జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినంత దుష్ప్రచారం ఈ సమకాలిక రాజకీయాల్లో దేశంలో మరెవరి మీద జరిగి ఉండదు అని చెప్పి ఖచ్చితంగా నిస్సందేహంగా చెప్పి మనం చెప్పొచ్చు, నో డౌట్. లక్ష కోట్లు దోచేశారు అన్న దగ్గర నుంచి మొదలెడితే హంతకుడని, ఫ్యాక్షనిస్ట్ అని, ఇలా ఇలాంటివి చిన్నవి, ఆయనకు సంబంధం ఉన్నవి, సంబంధం లేనివి విచ్చ విడిగా ప్రచారం చేసుకుంటూ వెళ్ళారు. ఏ ఒక్కటి కూడా వీళ్ళ ఆధారాలతో ఇప్పటికీ నిరూపించలేకపోయారు ఆయన మీద చేసినటువంటి దుష్ప్రచారం. అండ్ మొన్న అమెరికా కోర్టు ఎవరి మీద అభియోగాలు మోపితే ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావన లేకపోయినా ఆయన పేరుతో ఆయన బొమ్మ పెట్టి ఏకంగా ఆయన అమెరికా జైల్లో బెడ్డు అంటే బన్ను తినాలి కాబట్టి ఆయన ఇంట్లో బన్ను తింటున్నాడు అని చెప్పి ప్రాక్టీస్ చేస్తున్నాడు అని అట్లా బన్ను తినే ఫోటో ఎడిటింగ్ చేసి మరీ డిబేట్లు పెట్టారు. అసలు ప- పరాకాష్ట, అదొక పరాకాష్ట. మరి ఎన్ని రోజులు ఇటువంటి పెద్దగా సీరియస్గా తీసుకున్నట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. వీటి మీద పరువు నష్టం దావా వేశారు ఢిల్లీ హైకోర్టు. అండ్ దీని మీద నోటీసులు కూడా మీడియా సంస్థలకు జారీ చేసింది. సో ఈ నోటీసులు జారీ చేసిన సందర్భంగా ఢిల్లీ హైకోర్టు కూడా తదుపరి జగన్ గారి జగన్ మీద ఈ మీడియాలో వచ్చే కథనాలు మా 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 తుది తీర్పుకు లోబడి ఉంటాయి, వాళ్ళు రాసే కథనాల పరిణామాలు ఎలా ఉంటాయి అని చెప్పి కూడా వాళ్ళు ఢిల్లీ హైకోర్టు కమెంట్ చేసింది. ఈ క్రమంలో ఆ సంస్థ మీడియా సంస్థలకు నోటీసులు ఇచ్చి వాళ్ళని వివరణ అడిగారు. అయితే ఇప్పుడైనా కనీసం ఇంత తీవ్రమైన దుష్ప్రచారం ఆగుతుందా, లేకపోతే న్యాయస్థానాల వ్యవస్థలు మమ్మల్ని ఏం చేయలేవని అధికారాన్ని అడ్డు పెట్టుకుని మరింత బరితెగిస్తారా? ఇప్పటికైనా ఇటువంటి వాళ్లకు ముక్కుతాడు పడుతుందా? పత్రికలు పత్రికలుగా, టీవీ ఛానల్ టీవీ ఛానళ్ళుగా కనీసం ఒక ఆధారం అన్న పట్టుకొని విమర్శ చేయడంలో అర్థం పర్థం ఉంటుంది. సో ఇటువంటి వాటికి ఏమైనా ముక్కుతాడు పడుతుందా, అవకాశం ఉందా? మరొక వైపు రామ్ గోపాల్ వర్మ ఆయన కూడా వీళ్ళ మీద లీగల్ చర్యలకు దిగుతూ ఉన్నారు. మరి ఆయన మీద వీళ్ళేమి కిముక్క అనట్లేదు, ఏం ఏం పెద్ద నోరు తెరవట్లేదు. మొత్తం మీద అందరూ కూడా వీళ్ళు అడ్డదిడ్డంగా రాస్తున్న కథనాల మీద, వార్తా ప్రసారాల మీద లీగల్గా ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లయితే ఉన్నారు. ఇటువంటివి ఈ విశృంఖలత్వానికి ఏమైనా ఫుల్ స్టాప్ వేస్తాయా, ముఖతాడు పడతాయా? ఇట్లాంటివన్నీ మాకు మరింత కిక్కిస్తాయి. మీరు ఎంత చేస్తారో చేయండి, మాకు తెలుసు అక్కడ నుండి ఎటువైపు నుంచి ఎటు నరుక్కుంటూ రావాలని చెప్పి ఏమన్నా వీళ్ళు మరింతగా ఏమైనా కనుక విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తారా తెలియదు. సీరియస్లీ అసలు ఈ నోటీసులకు ఏం సమాధానం చెబుతారు, ఈ విచ్చలవిడి కథనాలకు ఏం సమాధానం చెబుతారు, ఢిల్లీ హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇవన్నీ interesting to watch in coming days definitely. చూడాలి మరి.